Taliban అంటే మనకి వెంటనే గుర్తొచ్చేది ఆఫ్ఘనిస్తాన్ కదా. కానీ ఇప్పుడు ఆ తాలిబాన్ మళ్ళీ పాకిస్తాన్లో తలెత్తిందంటే సైనిక దాడులు, బాంబు పేలుళ్ళు, సరిహద్దు ఉద్రిక్తతలు, దేశమంతా భయాందోళనలో ఉంది. ఈ వీడియోలో పాకిస్తాన్లో తాలిబాన్ మళ్ళీ ఎలా పెరిగిందో, ఎందుకు దాడులు పెరిగాయో, భవిష్యత్తులో ఏమవుతుందో తెలుసుకుందాం. అసలు తాలిబాన్ అనే పేరు ఎలా వచ్చింది? తాలిబాన్ అనే పేరు పాష్టో భాషలో విద్యార్థులు అని అర్థం. 1990 దశకంలో ఆఫ్ఘనిస్తాన్లో మతపరమైన పాఠశాలల విద్యార్థుల నుండి ఈ గుంపు ప్రారంభమైంది. 2001లో అమెరికా war ఆన్ టెర్రర్ మొదలుపెట్టినప్పుడు తాలిబాన్ కూలిపోయింది. కానీ 2021లో అమెరికా సైన్యం వెనక్కి వెళ్ళిన తర్వాత తాలిబాన్ మళ్ళీ ఆఫ్ఘనిస్తాన్పై పూర్తి ఆధిపత్యం సాధించింది. తాలిబాన్ విజయంతో పాకిస్తాన్లోని ఒక వర్గం టీటీపీ అంటే తెహ్రీక్ ఈ తాలిబాన్ పాకిస్తాన్, టీటీపీని తెహ్రీక్ ఈ తాలిబాన్ పాకిస్తాన్ అని కూడా పిలుస్తారు. ఈ వర్గం టీటీపీ బలపడింది. వీరు ఆఫ్ఘాన్ తాలిబాన్లకు మద్దతుదారులే కానీ పాకిస్తాన్ ప్రభుత్వాన్ని తమ శత్రువుగా చూస్తారు. వీరి యొక్క లక్ష్యం ఏంటంటే పాకిస్తాన్లోని ఇస్లామిక్ షరియా చట్టంను అమలు చేయడం. అదే కారణంగా పాకిస్తాన్ సైన్యం, పోలీస్, ప్రభుత్వ అధికారులపై దాడులు పెంచారు. 2025 అక్టోబర్ నాటికి పరిస్థితి తీవ్రంగా మారింది. ఖైబర్ పఖ్తూన్ఖ్వా మరియు బలూచిస్తాన్ ప్రాంతాల్లో తాలిబాన్ దాడులు వరుసగా జరుగుతున్నాయి. పోలీస్ చెక్పోస్టులు, సైనిక బేస్లు ఏదీ సురక్షితం కాదు. పాకిస్తాన్ ఆరోపణలు చేస్తుంది ఏమిటంటే ఈ దాడుల వెనుక ఆఫ్ఘనిస్తాన్ తాలిబాన్ ఉంది అని. ఇక ఆఫ్ఘనిస్తాన్ ప్రభుత్వం మాత్రం ఏం చెప్తుందంటే మాకేం సంబంధం లేదు అని. పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ సరిహద్దు ఇప్పుడు యుద్ధ రంగంలా మారింది. డ్రోన్ల దాడులు, రాత్రిపూట తుపాకీ కాల్పులు, వందలాది కుటుంబాలు తమ ఇళ్లను విడిచి వెళ్తున్నాయి. పాకిస్తాన్ ప్రభుత్వం ఆపరేషన్ అజ్మ్ ఈ ఇస్తేహామ్ ప్రారంభించింది. అంటే దీని యొక్క అర్థం దృఢ సంకల్పం అని. కానీ తాలిబాన్ గిరిజన పర్వత ప్రాంతాల్లో దాక్కొని ఉన్నందున వారిని పూర్తిగా అణిచివేయడం కష్టమవుతుంది. సామాన్య ప్రజల పరిస్థితి చాలా దయనీయంగా ఉంది. పాఠశాలలు మూసివేశారు, వ్యాపారం నిలిచిపోయింది, పోలీస్ స్టేషన్లు కూడా ఇప్పుడు బంకర్లా మారిపోయాయి. ప్రజలు ఏం చెప్తున్నారంటే ఇది కేవలం ఉగ్రవాదం కాదు, ఇది రోజువారీ భయానక పరిస్థితి అని.
ఈ పరిస్థితి pakistan ఆర్థిక వ్యవస్థను మరింత దెబ్బతీసింది. విదేశీ పెట్టుబడులు తగ్గిపోతున్నాయి. ప్రజల నమ్మకం కోల్పోతుంది. సైన్యం, ప్రభుత్వం, గూఢచార సంస్థలు అన్నీ వేర్వేరు దిశల్లో పనిచేస్తున్నాయి. దీంతో అంతర్గత రాజకీయ అశాంతి కూడా పెరుగుతుంది. విశ్లేషకులు ఏం చెప్తున్నారంటే, pakistan ఇప్పుడు రెండు అగ్నిగుండాల మధ్య చిక్కుకుంది అని. ఒకవైపు తాలిబాన్ దాడులు, మరోవైపు ఆర్థిక సంక్షోభం. భవిష్యత్తులో పెద్ద సైనిక చర్యలు లేకపోతే ఈ సమస్య మరింత పెరిగే అవకాశం ఉంది అని విశ్లేషకులు చెబుతున్నారు. అసలు ఈ తెహ్రీకే తాలిబాన్ pakistan అనే వర్గం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ సంస్థ 2007లో పాకిస్తాన్లో ఏర్పడింది. ఇది వివిధ మత ఉగ్రవాద గుంపులను ఒకే బ్యానర్ కిందకు తెచ్చి ఏర్పడినటువంటి సంస్థ. దీని మొదటి నాయకుడు బైతుల్లా మెహసూద్. ఇతను దక్షిణ వజిరిస్తాన్ ప్రాంతానికి చెందినవాడు. వీళ్ళ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే పాకిస్తాన్లో ఇస్లామిక్ షరియా చట్టాన్ని అమలు చేయడం మరియు pakistan ప్రభుత్వాన్ని పాశ్చాత్య ప్రభావం నుండి విముక్తి చేయడం. ఈ సంస్థ టీటీపీ pakistan ప్రభుత్వాన్ని అమెరికా యొక్క మిత్రదేశంగా చూస్తుంది. అందుకే ప్రభుత్వం మరియు సైన్యాన్ని ప్రధాన శత్రువుగా భావిస్తుంది. 2007 నుండి ఇప్పటి వరకు వేలాది ఉగ్రదాడులకు టీటీపీయే బాధ్యత వహించింది. పోలీస్ స్టేషన్లు, సైనిక స్థావరాలు, స్కూళ్ళు, మసీదులు కూడా వీరి లక్ష్యాలయ్యాయి. 2014లో పెషావర్లోని ఆర్మీ పబ్లిక్ స్కూల్ దాడిలో 150కి పైగా విద్యార్థులు మరణించారు. ఇది pakistan చరిత్రలో అత్యంత భయానక దాడిగా నిలిచిపోయింది. టీటీపీ మరియు ఆఫ్ఘాన్ తాలిబాన్ మధ్య మతపరమైన, సాంస్కృతిక సంబంధం ఉంది. అయితే టీటీపీ పాకిస్తాన్పై దాడులు చేస్తుండగా ఆఫ్ఘాన్ తాలిబాన్ చాలాసార్లు మౌనం వహిస్తుంది. 2022లో తాత్కాలిక ceasefire విఫలమై 2023 నుండి మళ్ళీ దాడులు పెరిగాయి. ఇప్పుడు 2025లో టీటీపీ pakistan సైన్యానికి పెద్ద తలనొప్పిగా మారింది. టీటీపీ కార్యకలాపాలు ప్రధానంగా బలూచిస్తాన్, వజీరిస్తాన్, ఖైబర్ పఖ్తూన్ఖ్వా ప్రాంతాల్లో ఎక్కువగా జరుగుతున్నాయి. ఈ దాడుల వల్ల వేలాది మంది ప్రజలు తమ ఇల్లు వదిలి అంతర్గత శరణార్థులుగా మారారు.
అసలు అక్టోబర్ 9 రాత్రి ఏం జరిగింది? pakistan సైన్యం ఆఫ్ఘనిస్తాన్ సరిహద్దు పక్కన ఉన్న తాలిబాన్ శిబిరాలపై భారీ గగనదాడులు చేసింది. కాబుల్, ఖోస్ట్, పక్తీకా ప్రాంతాల్లో జరిగిన ఈ డ్రోన్ దాడుల్లో పలు ఉగ్రవాద శిబిరాలు ధ్వంసమయ్యాయని pakistan అధికారులు తెలిపారు. కానీ ఆఫ్ఘనిస్తాన్ ప్రభుత్వం మాత్రం ఈ దాడులను తమ యొక్క భూభాగంపై అక్రమం అని తీవ్రంగా ఖండించింది. తదుపరి రోజు అక్టోబర్ 10న ఉదయం pakistan సైనిక కార్వాన్పై దారుణమైన దాడి జరిగింది. ఈ దాడిలో 11 మంది సైనికులు, అందులో ఇద్దరు అధికారులు మరణించారు. ఈ దాడికి బాధ్యత తీసుకున్నది తాలిబాన్ యొక్క అనుబంధ గ్రూప్ అయినటువంటి టీటీపీ. ఇది పరిస్థితిని మరింత ఉద్రిక్తం చేసింది. అక్టోబర్ 10, 11 రోజున దాడి తర్వాత రెండు దేశాల మధ్య సరిహద్దు ప్రాంతం యుద్ధ రంగంలా మారింది. తాలిబాన్ సైనికులు pakistan సరిహద్దు చెక్పోస్టులపై కాల్పులు జరిపారు. pakistan కూడా బలమైన ప్రతిస్పందన ఇచ్చింది. అక్టోబర్ 10, 11 తేదీల్లో వరుసగా గన్ ఫైట్లు కొనసాగి రెండు పక్షాలకు నష్టం వాటిల్లింది. అక్టోబర్ 12న రాత్రి ఘర్షణలు మరింత తీవ్రంగా మారాయి. రాత్రంతా తుపాకీ కాల్పులు, పేలుళ్లు కొనసాగాయి. ఆఫ్ఘాన్ పక్షం ప్రకారం 58 మంది pakistan సైనికులు చనిపోయారని వారు ప్రకటించారు. దీనితో pakistan ప్రభుత్వం వెంటనే సరిహద్దు గేట్లను మూసివేసింది. వాణిజ్య రాకపోకలన్నీ ఆగిపోయాయి. అక్టోబర్ 13న pakistan సైన్యం ఆఫ్ఘనిస్తాన్ సరిహద్దు వద్ద పూర్తిగా హై అలర్ట్ ప్రకటించింది. దశాబ్దాలుగా కొనసాగుతున్న ట్రేడ్ మార్గాలు కూడా మూసివేయబడ్డాయి. స్థానిక ప్రజలు భయాందోళనలో ఉన్నారు. ఎవరి వైపు దాడి వస్తుందో తెలియని పరిస్థితి. సంఘర్షణలు అధికమవుతుండడంతో ఐక్యరాజ్య సమితి మధ్యవర్తిత్వం తర్వాత రెండు దేశాలు 48 గంటలు ceasefire కు అంగీకరించాయి. అయితే ఈ ceasefire కేవలం తాత్కాలికం మాత్రమే. ఆఫ్ఘాన్ తాలిబాన్ ఆరోపించింది ఏమిటంటే pakistan దాడుల్లో 12 మంది పౌరులు చనిపోయారని. దీంతో అంతర్జాతీయ ఒత్తిడి మరింత పెరిగింది. ఆఫ్ఘనిస్తాన్ ప్రభుత్వం అక్టోబర్ 16న పాకిస్తాన్పై కొత్త ఆరోపణలు చేసింది. కాబుల్ మీద కూడా pakistan డ్రోన్ దాడులు చేసింది అని. ఐక్యరాజ్య సమితి ఏం స్పందించిందంటే సివిలియన్లను రక్షించాలి, రెండు దేశాలు అణిచివేత చర్యలు నిలిపివేయాలి అని హెచ్చరించింది. ఒక రోజు తర్వాత అక్టోబర్ 17న ఉదయం మీర్ అలీ ప్రాంతంలో ఉన్న pakistan సైనిక స్థావరంపై ఆత్మాహుతి దాడి జరిగింది. ఈ దాడిలో 7 మంది సైనికులు మరణించారు. ఈ ఘటనతో pakistan అంతటా భద్రతా అలర్ట్ జారీ చేసింది.
ఇలా అక్టోబర్ నెల మొత్తం pakistan తాలిబాన్ మధ్య ఘర్షణలు, దాడులు, ఆరోపణలు కొనసాగాయి. ప్రతిరోజు కొత్త హింస, కొత్త మృతులు. ప్రజలు ఏం చెప్తున్నారంటే ఇది యుద్ధం కాదు, భయమే మిగిలిపోయింది అని. ఇప్పుడు ప్రపంచం చూస్తుంది, pakistan శాంతి దిశగా వెళ్తుందా లేక మరింత గందరగోళంలోకి జారిపోతుందా అని. ఓకే, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి మరియు మా ఛానల్ Sudheer Todayని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you.